కామెంట్స్.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి. బొలిశెట్టి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్ బ్రహ్మనాయుడు గారు.
సో మొత్తానికి వైసీపీ గెలుస్తుంది అని చెప్పిన సర్వే సంస్థలు కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలుస్తారని చెప్పేసి చెప్పినటువంటి ఫలితాలు అయితే చూసాం. ముందస్తుగా మీకు Prime9 News తరపు నుంచి శుభాకాంక్షలు బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
Thank you Brahmanaidu గారు.
సో మరి కూటమి కూడా అధికారంలోకి వస్తుందన్న కాన్ఫిడెన్స్ ఉందా?
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అండి.
డెఫినెట్ గా వస్తుందండి, డెఫినెట్ గా వస్తుంది.
సో మీకు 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 దీపక్ రెడ్డి గారు అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు.
మా జరిగే Thank you Deepak Reddy గారు, రవి గారు, అరణి వేణుగోపాల్ గారికి, మా బ్రహ్మనాయుడు గారికి అందరు కూడా హృదయపూర్వక నమస్కారం.
తిరుత్తరి వేణుగోపాల్ గారు ఇంకా మీకు చెప్పలేదు, ఆయన మీకు కంగ్రాచులేషన్ చెప్పలేదు ఆయన.
చెప్పకపోయినా పర్లేదు, నా బాధ్యత వచ్చిన వాళ్ళు విష్ చేయడం నా బాధ్యత కాబట్టి విష్ చేస్తాను అంతే.
ప్రజలు కదా నిర్ణయించేది, ఎవరు ఇది వాళ్ళు చూస్తారు అంతే.
రైట్, బొలిశెట్టి గారు కంటిన్యూ చేయండి మొత్తానికి.
బయటకి చెప్పకపోయినా మనసు నుంచి చెప్తున్నారు.
కాకపోతే మనం డిబేట్ లో కలుస్తా ఉంటాము, ఆ రిలేషన్ తో మనం ఖచ్చితంగా చెప్పాలి, అన్న కంగ్రాచులేషన్ చెప్పాలి, ఖచ్చితంగా రావాలి, గెలవాలి అని మేము కోరుకుంటుంటాం మనస్ఫూర్తిగా.
Right Right, Bolisetti గారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో, సో ఏం దిశానిర్దేశం చేశారు కూటమి నేతలకు సంబంధించి, కూటమి అభ్యర్థులకి?
Thank you brother, thank you. ఆయన అందరికీ కంగ్రాచులేషన్ చెప్పారండి. పోటీ చేసిన క్యాండిడేట్లు అందరికీ, పెద్ద నాయకులందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్పి కూటమి విజయకేతనం ఎగరబోతోంది, అందరూ కౌంటింగ్ ప్రక్రియని జాగ్రత్తగా చేయండి, ఎక్కడా కూడా గొడవలు సహనంగా ఉండండి, అక్కడ ఎవరైనా యాజ్ ఫర్ రూల్ మాట్లాడాలి తప్ప ఏది కూడా మనం అడ్డగోలుగా మాట్లాడొద్దు అని సిస్టమేటిక్ గా ఆయన అందరికీ చెప్పడం జరిగింది. ఇదివరకు కొన్ని కొన్ని సందర్భాల్లో మరి కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, భీమవరంలో కొన్ని జరిగింది అనేది వాస్తవం. మరి అలాంటివి జరగకుండా ఉండడం కోసం మీరు లాస్ట్ మినిట్ వరకు కౌంటింగ్ లో ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా సర్వే సంస్థలు చెప్పిన అయితే ఎక్కువ మంది, నేను సర్వే కంటే కూడా నా కాన్స్టిట్యూన్సీలో 1 లక్ష మంది జనాలతో నేను మమేకమై కలిశాను బ్రహ్మనాయుడు గారు.
ఓకే,
ఎందుకంటే సర్వే సంస్థలు చెప్పిన దానికంటే కూడా నా కాన్ఫిడెన్స్ ఉంది సార్, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వ లోపాలు ఎత్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి నాకు వైరం లేదు, లేకపోతే వైసీపీ నాయకులకి కానీ ఎవరితో నాకు వైరం లేదు. విధానాల మీద మన వైరం ఉంది. మీరు ఏదైతే ఇసుకలో తప్పు చేస్తా ఉన్నారో, లిక్కర్లో తప్పు చేస్తా ఉన్నారో, ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం అంతే తప్ప ఇవాళ తెలుగుదేశం గెలవచ్చు, ఈ రాష్ట్రానికి మంచి జరగవచ్చు, మేము కూడా గెలవచ్చు. కేవలం గత ప్రభుత్వంలో లోపాలను సరిదిద్దుకుంటూ ప్రజల అవసరాల కోసం పనిచేయదు తప్ప మనం గెలిచేవని అహంభావంతోనూ ఎక్కడా కూడా ఎవరి మీద ఎలాంటి రివెంజ్ అలాంటిది కాదు. మనం ఎన్నుకున్నది ఎందుకు ఎన్నుకున్నారంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని బాగు చేయడానికి, ప్రజలకు సహకారం చేయడానికి, ప్రజల ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనం ఎన్నుకున్నారు తప్ప, ఒక సేవకులుగా ఎన్నుకున్నారు తప్ప. కానీ వైసీపీ నాయకుల బిహేవియర్ అలాగా లేదండి. మొదటి నుంచి కూడా ఎవరైతే ఓడిపోయారో వాళ్ళందరినీ పరమ సన్నాసుల్లాగా పోలీసులతో పోలీస్ స్టేషన్ లో కొట్టించడం, కేసులు పెట్టించడం, లేకపోతే ఎవరైనా ఎదురు మాట్లాడితే నీకు ఈ స్కీమ్ తీసేస్తానని చెప్పడం, నీకు ఇల్లు ఇవ్వనని చెప్పడం, ఒక భయభ్రాంతులతో 5 సంవత్సరాల పరిపాలన జరిగింది సార్. దానివల్ల ప్రజల్లో ఏంటంటే ప్రేమతో దగ్గర రావాలి. ఇప్పుడు మనంతా కూర్చొని మాట్లాడుతాం, విధానాల మీద మాట్లాడుకుంటే ప్రాబ్లం లేదు, పర్సనల్ గా మాట్లాడుకున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి, అది మనసులో ఉండిపోద్ది. కాబట్టి అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన ఇప్పుడు జరగకూడదు. ఏదైతే మనం ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాం, ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని మనం వ్యతిరేకించి మాట్లాడాం, దాని విధానాన్ని వ్యతిరేకించాం. ఏదైతే దోపిడీ విధానాన్ని, లంచగొండ విధానాన్ని బయట పెట్టాం 4-5 సంవత్సరాల నుంచి కూడా.
ఓకే.
మీలాంటి ఛానల్ ద్వారా భయపడకుండా చాలా ఛానల్ని అసలు మీ ఛానల్ కూడా ఏపీ ఫైబర్ నెట్వర్క్ నుంచి కానీ చాలా చోట్ల నుంచి యాడ్లు ఇవ్వకుండా అన్ని రకాల భయపెట్టిన సందర్భం నాకు తెలుసు. అలాంటిది మనకు వద్దు. ఏదైనా ఉంటే ప్రేమగా మనం దగ్గరికి రావాలి తప్ప ప్రజలకైనా పక్క మనుషులకైనా. అది మానేసి ఎంతసేపు ఈ విధానం మీద మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ ఇష్యూ మాట్లాడతారు, లేకపోతే విధానం మీద మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ ఇష్యూ మీద మాట్లాడతారు, కక్ష సాధింపు చర్యలు చేస్తారు. ఇలాంటి ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. రాష్ట్రం బాగుపడాలంటే ఇవన్నీ మర్చిపోయి ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉందని చెప్పి నా అభిప్రాయం సార్. నేను ఎవరిని కించపరిచి మాట్లాడదలుచుకోలేదు. మనకున్న సర్వేలు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో మాకు జరిగిన ఎలక్షన్ జరిగింది. మా ఎలక్షన్లో అయితే ఓటు అడిగిన ఎవరు కూడా బూతుల దగ్గర ఓట్లు అడగలేదు. ప్రజలు ఓట్లు వేయాలి తప్ప ఏ కార్యకర్త వచ్చి మా పార్టీ ఓటేయమని అడగలేదు. ఎక్కడా కూడా ఏజెంట్లు లేరు. ఇవాళ కూడా అదే పరిస్థితి కోసం కొంతమంది ఒక 3, 3, 4, 4, 5 సర్వేలు చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా 151 కాదు 158 మనం గెలుస్తా ఉన్నాం. వైజాగ్లో అన్ని చేస్తా ఉన్నాం.
బొలిశెట్టి సీని గారు, బొలిశెట్టి గారు, ఒక సర్వే సంస్థ కేకే అనే సర్వే సంస్థ గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారి 150 ప్లస్ స్థానాలు వస్తాయని సంచలనం సృష్టించి ఆ రోజు అందరిని ఆశ్చర్యపరిచింది. నిజంగా అన్ని స్థానాలు వస్తాయి అనుకున్నారు. అసలు 150 అనే ఫిగర్ ఎవరు చెప్పలేదు, ఆ సర్వే సంస్థ చెప్పింది. ఈరోజు అదే సంస్థ అధినేత జనసేనకి 21 స్థానాలకి 21 స్థానాలు వస్తాయని చెప్పేసి కుండ బద్దలు కొట్టుని చెప్తున్నారు. గతంలో నేను వైసీపీకి 150 ప్లస్ వస్తాయంటే అందరూ ఆశ్చర్యపోయారు, అందరూ నన్ను పిచ్చివాళ్ళలో చూశారు. నా సర్వే నిజమైంది, నేను ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడ క్లీన్ స్వీప్ చేస్తుందో వైసీపీ నేను స్పష్టంగా చెప్పాను. ఈ రోజు కూడా అదే పరిస్థితి, జనసేనకి 21 స్థానాలు, వైసీపీకి కేవలం 14 స్థానాలు అని చెప్పారు. సో అది నమ్మాలా లేకపోతే ఏంటి? అది నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక సర్వే అది.
ఆ ప్రిడిక్షన్స్ చూసినప్పుడు 2019లో నమ్మినప్పుడు మరి 2024లో కూడా నమ్మవలసిన అవసరం ఉంది సంస్థ దాన్ని బట్టి. ఇప్పుడు ఆయన కూడా చెప్పాడు, నేను చాలా ఆలోచించి చెప్తున్నాను, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అన్న వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకత లేదు, ఉన్న వాస్తవాలు ప్రజలకు వెల్లడించాలి, నా యొక్క సంస్థల క్రెడిబిలిటీ నిలబెట్టుకోవడం కోసం నేను చాలా ఆలోచించి మాట్లాడుతున్నాను, ఒక్క సీటు కూడా యాక్యురేట్ గా తక్కువ వస్తే నా సంస్థ తరపున నేను క్షమాపణ చెప్తాను కూడా నేను చెప్పడం జరిగింది. అయినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుదలే తప్ప కూటమి ప్రయోజనాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు అన్ని చెప్పారు, మీరు గుర్తుందో లేదో. దాంట్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద 1% పోయింది, యువత ఉద్యోగం లేని దాని మీద 1% పోయింది, వ్యవసాయ రైతుల్లో మోటార్లు పెట్టడం మీద 1% పోయింది, అదేవిధంగా ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత 1% పోయింది, ఉద్యోగుల నుంచి 1% పోయింది. ఇలాంటివన్నీ కలిపితే 8% మైనస్ లో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ తప్ప ఇది కూటమిలో చేసిన దానికంటే అది అన్ని కూటమి విజయాలు కాబోతా ఉన్నాయి. నా విశ్లేషణ కరెక్ట్ కాకపోతే అప్పుడు అడగండి అని చెప్పి ఒక 30 minutes ఆయన ఈ ప్రభుత్వం ఎలాగ కూలిపోబోతా ఉంది, ఈ ప్రభుత్వం ఎలాగ ప్రజలు గద్దె దింపుతున్నారనే విషయాన్ని తెలియజేసినప్పుడు ఖచ్చితంగా నేను మన ఎస్ అని అనిపించింది.
అవును.
ఎందుకంటే ఈ ప్రజా వ్యతిరేక పరిపాలన జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ ఇప్పుడు అవసరం లేదు కదా, కేవలం ప్రజలను భయభ్రాంతులు చేసి మళ్ళీ మేమే వస్తాం సుమా, మీ యొక్క స్థలాలు కానీ మీ దాని వివాద స్థలాలు భూమి పెడితే మీ హక్కులు కోల్పోతారని భయపెట్టే విధంగా మరి ఆ చట్టాన్ని తీసుకురావడం అనేది ఆయన భయపెడితే తెస్తే అది ఆయన శాపం అయిందని చెప్పి ఎక్కువ మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది బ్రహ్మనాయుడు గారు ఒకవేళ ఒక పార్టీ ఓడిపోతే కానీ కారణాలను మనం విశ్లేషించుకున్నప్పుడు వాస్తవాల్లోకి ప్రయాణం చేసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది తప్ప ఏదో మనం ఆ సంస్థలు చెప్పిన ఈ సంస్థలు చెప్పిన ప్రజలు ఓట్లేశారు, అది నిక్షిప్తమై ఉన్నాయి ఈ బ్యాలెట్ బాక్సుల్లో. 24 hours లో మనం గెలుస్తాం కాబట్టి అనే నమ్మకంతో వైసీపీ వాళ్ళు కూడా ఉంటారు. దీంట్లో ఏమి
సో జనసేన నిజంగా 21కి 21 స్థానాలు గెలిచి వైసీపీ 14 స్థానాలు పడిపోతే అసెంబ్లీలో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించనుంది.
అది మనం ఇవాళ అనలేం కదండి, సర్వే సంస్థలు చెప్తూ ఉన్నాయి. నేనైతే ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. వెయిట్ అండ్ సీ, ఒక రోజు దానికి ఒకరితో అని మనం అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
<laughs> రైట్,
సో నేను నెగ్గుతాను అనేది నా కాన్ఫిడెంట్ ఉంది, నేను నెగ్గుతాను. అలాగే రాష్ట్రంలో చాలా మంది నెగ్గుతూ ఉన్నారు, కానీ ఎవరు ఒప్పుకుంటారు? ఇవాళ కొట్టి వచ్చినా నేనే నెగ్గుతాను అంటాడు. ఇవాళ నా ఎవరు ఎగ్నెస్ట్ పార్టీ అని వాళ్ళే నెగ్గుతానంటారు. ఇప్పుడు తిరుపతి వేణుగోపాల్ గారు ఉన్నారు, మా పార్టీ గెలుస్తుంది, మేము 151 సీట్లతోనే మళ్ళీ ప్రమాణ స్వీకారం. ఆయన కాన్ఫిడెన్స్ అది, ఆ పార్టీ తరఫున వాళ్ళ కాన్ఫిడెన్స్ లేకపోతే ఈ డిబేట్ కూడా రాలేదు.
అవును.
అలాగే నా పార్టీ తరఫున నా కాన్ఫిడెన్స్ లేకపోతే నేను కూడా రాలేను. సో ఎవరేమైనా చెప్పనివ్వండి, కూటమి గెలుస్తుంది అన్నది ఇక్కడ నాకు జరిగిన ఎలక్షన్ హీరింగ్ చూస్తే నాకు అనిపించింది. నేను చెప్తా ఉన్నాను సార్, స్టేట్ అంతా ఇదే విధంగా జరిగింది.
కార్యకర్తలు లేని పార్టీగా చేసుకున్నటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
రైట్
వాళ్ళు కేవలం వాలంటీర్ వ్యవస్థ మీద, అధికారుల మీద ఆధారపడి ఈ ప్రభుత్వం నడిపారు కాబట్టి వాళ్ళు ఏ కార్యకర్త బయటకు వచ్చి నాకు ఓటేయండి, మా పార్టీ ఓటేయండి అని అడగలేదనే విషయాన్ని మీ టీవీ ద్వారా నేను చెప్తా ఉన్నాను. ఏదో కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న చోట వాళ్ళు పనిచేసి ఉండొచ్చు తప్ప ఏ జిల్లాల్లో కూడా సరైన కార్యకర్తలు లేక ఇబ్బంది పడ్డారనే విషయాన్ని నేను తెలియజేస్తాను.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
So మొత్తానికి కూటమి కాన్ఫిడెన్స్తో ఉంది. సో కూటమిలో బీజేపీ కూడా ఉంది కాబట్టి మళ్ళీ 2014 మాదిరిగా 2024లో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఉండేటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయని అనుకోవచ్చు. మరి సర్వే సంస్థల యొక్క వారి యొక్క రిజల్ట్స్ చూసిన తర్వాత రకరకాల అభిప్రాయాలు వెలబుచ్చారు రకరకాల సర్వే సంస్థలు. సో మెజార్టీ అయితే కూటమి వైపే ఉంది.
Brahmanaidu గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. తొలిసారిగా ఎమ్మెల్యే కాబోతున్న బొలిశెట్టి వారికి ముందస్తుగా అభినందనలు, శుభాకాంక్షలు. అయితే ప్రజలు వారి యొక్క తీర్పుని 13వ తారీఖు నిక్షిప్తం చేశారండి.
Thank you
21 రోజులు అయిపోయింది. ఇంకో 24 గంటల్లో మన కౌంటింగ్ కూడా మొదలైపోతుంది. ఇంకో 30 గంటల్లో పూర్తి స్థాయి రిజల్ట్స్ కూడా, ప్రజల యొక్క తీర్పు కూడా మనకు వస్తుంది. తప్పనిసరిగా కేంద్ర రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ దేశంలోనే ఒక చరిత్రని సృష్టించబోతున్నారు. అది కూడా ఇయర్ ఆఫ్టర్ 5 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళు వారి యొక్క మా పార్టీ యొక్క సంఖ్యను పెంచుకోవటమే కాదు, ఓటు శాతం కూడా పెంచుకుని దేశంలోనే అత్యంత స్వతంత్ర భారతదేశంలోనే అత్యంత ప్రజల్లో మన్నన పొందినటువంటి ప్రధానమంత్రిగా మరోసారి వారు రేపు సుస్పష్టమైన తీర్పు ప్రధానమంత్రిగా ఎన్నుకోబోతున్నారు. అది మనం స్పష్టంగా చూడబోతున్నాం. అయితే రాష్ట్రంలో కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని మరో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి మేమైతే విశ్వసిస్తున్నాం. కూటమి ప్రభుత్వం అయితే తప్పనిసరిగా రాబోతుంది. 2014లో ఏ చరిత్ర సృష్టించారో అదే చరిత్ర మరి పునరావృతం కాబోతుంది. ఇంకా ఎక్కువ సీట్లతో రాబోతున్నాం అని చెప్పేసి మా యొక్క ప్రగాఢమైతే విశ్వాసం. అయితే ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ మీరు తొలుత అన్నట్టు రకరకాల సంస్థలు, సర్వే సంస్థలు, రకరకాల నేపథ్యాలు, వాళ్ళ శాంప్లింగ్ అవి ఇప్పుడు వరకు ఒక 50-60 ఎగ్జిట్ పోల్స్ మనం చూసాం.
అవును అవును,
అన్ని కరెక్ట్ అయితే అవ్వవు కదా, అన్ని 1% దానిలో కొన్ని పోతాయి, దానిలో
100%. అసలు కొంతమంది నిజంగా సర్వే చేశారా లేకపోతే ఊరికే సర్వే సంస్థ పేరుతో వారి అభిప్రాయాన్ని వెల్లబుచ్చారా అర్థం కాలేదు.
కొన్ని కొన్ని ఎలా ఉంది, నాకు నిన్న ఒకటి వచ్చిందండి పీడిఎఫ్, ఏముంది పీడిఎఫ్ ఫైల్. ఆ పీడిఎఫ్ ఫైల్ చూస్తే ఏదో పేరు స్ట్రాటజీస్ అని ఉన్నారు. అది ఓపెన్ చేస్తే పలానా పార్టీకి 150 సీట్లు, పలానా పార్టీకి 40 సీట్లు, కూటమి 40 సీట్లు అంటున్నారు. అంటే 190 సీట్లు లెక్క చెప్తున్నారు వాళ్ళు. 190 రాష్ట్రంలో 175 స్వామి.
అంటే ఊరు పేరు లేనటువంటి సర్వే సంస్థలు, తలా తోక లేని సర్వే సంస్థలు ఎవరికి నచ్చినట్టు వారు ఫలితాలు ఇచ్చుకుంటా ఉన్నారు.
మీకు
సో అది ప్రజలకి సర్వే సంస్థలు కూడా నమ్మే పరిస్థితి లేకుండా పోయింది.
సర్వే సంస్థలు ఎప్పుడు నమ్మండి. భారతీయ జనతా మాకు మన 1వ తారీఖు కేంద్ర పార్టీ నుంచి సర్క్యులర్ వచ్చింది స్పోక్స్ పర్సన్స్ కి. స్పష్టంగా ఫస్ట్ లైన్ అది, exit polls are not exact polls, don't go with it అని చెప్పేసి మాకు వచ్చినటువంటి instructions. So exit polls exact polls కావు. మేము గత 10 సంవత్సరాలుగా చూస్తున్నాం, అనేక రాష్ట్రాల్లో ఓడిపోతాం అని చెప్పిన చోట గెలిచాం, గెలుస్తాం అనే చోట ఓడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు 5 నెలల క్రితం జరిగినటువంటి 4 రాష్ట్రాల ఎన్నికల్లో ఛత్తీస్గఢ్ లో గెలుస్తామని చెప్పి ఏ ఒక్క సర్వే, జాతీయ స్థాయిలో ఏ ఒక్క సర్వే కూడా చెప్పలేదు ఛత్తీస్గఢ్ గెలుస్తామని. అలాంటి ఛత్తీస్గఢ్ లో గెలిచాం. అలాగే మధ్యప్రదేశ్, రాజస్థాన్ లో అయితే మెజారిటీ సర్వేలు ఓడిపోతారని అన్నారు, భారతీయ జనతా పార్టీ ఓడిపోతే అని చెప్పి అన్నారు. మరి మేము గెలిచాం కదా. సో అలాగే సో రకరకాల సర్వేలు, వాళ్ళ యొక్క శాంప్లింగ్ థీరీ ఏంటి, ఏ ఏ రకమైన ప్రజలతో మాట్లాడారు ఏంటి అన్నది మనకి ఆ యొక్క పారదర్శకత ఉండదు. బట్ స్టిల్ దానిలో కొంతమంది నిజంగా గ్రౌండ్ లెవెల్ లో పనిచేస్తున్నారు, కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, దానికి మనం కొంతమందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. దీన్ని మనం అప్రిషియేట్ చేస్తాం. ఒక సెఫాలజిస్ట్ గా ఒక కొత్త లైన్ ని, ఒక లేకపోతే ఒక జాబ్ క్రియేషన్ రంగాన్ని క్రియేట్ చేసి ఒక శాస్త్రీయంగా చేసే టీం కూడా కొంతమంది ఉన్నారు.
అవును
దాన్ని మనం ఎంకరేజ్ చేద్దాం. తప్పు ఒప్పు on the over period of time వాళ్ళు ఇవాల్వ్ అవుతారు. ఇప్పుడు తప్పు అయింది అనుకోండి, ఆటోమేటిక్ గా తాళాలు పడిపోతాయి, మనం ఏం చెప్పక్కర్లేదు.
అవును.
ఇప్పుడు ఒక సెఫాలజిస్ట్ గా ఒక అవుట్పుట్, ఒక ప్రిడిక్షన్ ఇచ్చారనుకోండి, ఒక జోస్యం చెప్పారనుకోండి, అది కరెక్ట్ అయింది అనుకోండి, వచ్చే 5 ఏళ్ల పాటు రకరకాల పార్టీలు కావచ్చు, రకరకాల ఇది వాళ్ళని కొన్ని కొన్ని సందర్భాల్లో సర్వేలు అడుగుతారు. ఓకే, ఈ యొక్క సంస్థకి మంచి ట్రాక్ రికార్డ్ ఉంది కాబట్టి ఓకే, ఈ ఒక సంవత్సరం అయిపోయింది పాలన, నా గురించి నా ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు మీరు చెప్పండి అని చెప్పేసి వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు. సో అలాగే వాళ్ళ సంస్థ 10 కాలాల పాటు బతుకుద్ది. అదే తప్పుడు సర్వేలు, లేదా డబ్బులు తీసుకునే సర్వేలు, లేదా ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ మీద నాలుగు దెబ్బలు పారేసి చేసే సర్వేలు మూతపడతాయి. ఇంకా వాళ్ళకి ఫండింగ్ రాదు, ఏమి రాదు.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఫైనల్గా సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చినటువంటి ఫలితాలు కనీసం అటు ఇటుగా అయినా కూడా ఎగ్జాక్ట్గా వస్తేనే వారి సంస్థ తర్వాత ఎలక్షన్స్లో మనుగడ సాగించేది.
తర్వాత ఎలక్షన్సే కాదు, తర్వాత కూడా అంటే ఒక 5 ఏళ్ళ లోపు రాజకీయ పక్షాలు, రాజకీయ పార్టీలు రకరకాల సందర్భాల్లో వివిధ సర్వేలు అడుగుతూ ఉంటాయి. రాజకీయ పక్షాలే కావచ్చు, వివిధ సంస్థలు కూడా అడుగుతుంటాయి. సో అది ఎవరిని అడుగుతారు? సక్సెస్ఫుల్ రేట్ ఎక్కువ ఉన్నటువంటి సర్వేలని అడుగుతారు, సర్వే సంస్థలని అడుగుతారు.
అవును.
సో వాళ్ళకి కాంట్రాక్ట్లు వస్తాయి. అలాంటి విశ్వసనీయత కోల్పోయినటువంటి ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ మీద వాయించేసేటువంటి వాళ్ళకి కాంట్రాక్ట్లు రావు, వాళ్ళ మనుగడ ఉండదు. సో ఇది మనం ఒకసారి ఇవన్నీ విని ఊరుకుంటాం తప్పితే దీన్ని ఓకే మనం గౌరవిస్తాం కాబట్టి దాన్ని ఏకీభవిస్తాం. భారతీయ జనతా పార్టీ సర్వేను గౌరవిస్తారు కానీ మేము వాటితో ఏకీభవించాం. మాకు కేంద్రంలో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా 170 స్థానాలు వస్తాయి, ఎన్డీఏకి 400 స్థానాలు దాటుతాయని మాకున్నటువంటి ఫీడ్బ్యాక్, మా పూర్తి నమ్మకం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం కాబోతుంది, చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి మా యొక్క విశ్వాసం. ప్రజల మీద మాకు నమ్మకం ఉంది.
రైట్.
ప్రజలు రాష్ట్రంలో మార్పును కోరుకుంటున్నారు. ఆ మార్పు తగ్గట్టే తీర్పు ఇచ్చారని చెప్పి మేము త్రికరణ శుద్ధిగా భావిస్తున్నాం. ఆ తీర్పు రేపు మధ్యాహ్నం 12 గంటల 1 గంటల కల్లా తప్పనిసరిగా కూటమికి అనుకూలంగా ఉండబోతుందని చెప్పి మా ప్రగాఢ విశ్వాసం.
సో ఇప్పుడు మీరు రవికిరణ్ గారు, మీరు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు నమ్ముతారా?
నేను నమ్మను. నేను నా డిబేట్లు మీరు చూసుకోండి, 4 ఏళ్లుగా నేను ఎప్పుడు ఏ ఎగ్జిట్ పోల్ ని ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాన్ని కూడా ఎప్పుడు నమ్మలేదు. ఎందుకంటే అసలు వాళ్ళ మెట్రిక్స్ కూడా ఏముంటుందో మనకు తెలియదు. భారతీయ జనతా పార్టీ మీద కూడా చెప్పాను, పార్టీ పరంగా కూడా మాకు ఇచ్చిన అఫీషియల్ లైన్ లెటర్ లో కూడా exit polls are not exact polls, మా పార్టీ లైన్ కూడా అదే. సో మేము నా
ఓకే.